తిరుపతి జిల్లా నాయుడుపేటలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు సత్యకుమార్ యాదవ్ జన్మదిన వేడుకలను భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అత్యంత ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని గడియారం సెంటర్ వద్ద బీజేపీ నాయకులంతా కలిసి కేకులు కట్ చేసి మంత్రి సత్యకుమార్ యాదవ్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా వారు మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆరోగ్య వైద్య శాఖ మంత్రిగా చేస్తున్న సేవలను కొనియాడారు. ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడంలో ఆయన కృషిని ప్రశంసించారు. అనంతరం స్థానికంగా ఉన్న పేదలకు, అనాథలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు బొల్లకాయల విజయభాస్కర్, చెంచు కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
శ్రీ సత్యకుమార్ గారు పుట్టినరోజు సందర్భంగా మన నాయుడుపేటలో బీజేపీ కార్యకర్తలు, వారి అభిమానులు అందరూ కలిసి ఈరోజు ఆయన పుట్టినరోజుని ఘనంగా జరుపుకోవడం జరిగింది. శ్రీ సత్యకుమారు తను చదువుకున్నప్పుడు కాలేజీ అప్పటి నుంచి కూడా ఆర్ఎస్ఎస్ లో నుండి అన్ని రంగాల్లో కూడా పార్టిసిపేట్ చేస్తూ అనేక ఉద్యమాలు నడిపినటువంటి వ్యక్తి. తర్వాత కాలంలో వెంకయ్య నాయుడు గారు పిఏగా ఉండి మొత్తం ఇండియా, ఆల్ ఇండియానే కాదు అన్ని దేశాలు తిరిగినటువంటి వ్యక్తి. బాగా అనుభవం సంపాదించుకున్న తర్వాత ఆయన ఈరోజు రాష్ట్ర రాష్ట్రంలో ఎమ్మెల్యేగా గెలిచి ఆరోగ్య శాఖ మంత్రిగా చాలా యాక్టివ్గా కూడా పనిచేస్తున్నారు. ఆయన వచ్చిన తర్వాత చాలా మార్పులు వస్తున్నాయి. ప్రతిరోజు కూడా ఏదో ఒక ఏరియాకి తిరగడం, అంటే యువకుడు కాబట్టి, పెద్ద వయసు లేదు కాబట్టి ఆయన ఇంకా ఆరోగ్యంతో ఉండి ఈ రాష్ట్రానికి ఎక్కువ సేవ చేయాలని, ఈ ప్రజలకి ఆరోగ్యం అంటే చాలా ముఖ్యమైనటువంటి కార్యక్రమం. అది పేద ప్రజల కోసంగా అనేక సంక్షేమ పథకాలు కూడా ప్రవేశపెడుతున్నారు. కాలేజీలు కూడా ఎక్కువ మెడికల్ కాలేజీలు ఇచ్చి ప్రైవేట్లో అయితేనే ఎత్తైతే ఎక్కువగా ప్రతి నియోజకవర్గంలో వందల పడకల హాస్పిటల్ పెట్టాలని.